శ్రీ కనకదుర్గ జ్యోతిషాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఒక్కసారి మా గురువు గారు శ్రీమన్నారాయణ గారిని సంప్రదించండి. 100% స్త్రీ పురుష వశీకరణం చేయబడును. Phone number 9347304717.
వృషభ రాశి జాతకులు అక్టోబర్ మాసంలో 15వ తేదీ బుధవారం తిథి అండి. ఈ రోజున సాయంత్రం వరకు ఈ వార్త అందుతుంది. ఏమిటి ఆ వార్త అంటే, ఖచ్చితంగా ఈ యొక్క వార్త గ్రహస్థితుల రీత్యా కలగబోతుంది. తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈరోజు ఈ రాశి జాతకులకు శని అనుకూల ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అలాగే కొన్ని అననుకూల ఫలితాలు కూడా ఇవ్వబోతున్నాడు. అందువల్ల ఏ కీలక నిర్ణయం తీసుకోవద్దు. ఏ విషయంలో అయినా ఆచితూచి మాట్లాడండి. నోటికి వచ్చింది మాట్లాడొద్దు. ఏది తోస్తే అది ఎవ్వరితో మాట్లాడొద్దు. అనవసరంగా ఎదుటి వారితో కూర్చొని పిచ్చాపాటి మాట్లాడి కాలక్షేపం చేద్దామని అస్సలు అనుకోవద్దు. మీ యొక్క పరిస్థితుల గురించే ఆలోచించండి. జీవితంలో పైకి వెళ్ళే దాని గురించి ఆలోచించాలి తప్పితే కాలక్షేపం చేయడం చేయకూడదు. ఈ రాశివారు చాలా వరకు న్యాయ నిర్ణేతలుగా ఉంటారు. అందువల్లే అందరి విషయంలో మీరు మంచిగా అనిపించిన శత్రువుల విషయంలో పాములాగా కనిపిస్తున్నారు. మీ యొక్క విషం చిమ్ముతున్నట్లుగా అనిపిస్తుంది. ఎవరి విషయాల్లో ముందుగా జోక్యం చేసుకోకూడదు. మీ దారిన మీరు వెళ్తున్నప్పుడు ఏదైనా తగాదా జరిగినా, యాక్సిడెంట్ జరిగినా, ఇతర సంఘటన అయినా కూడా మీ యొక్క ప్రమేయం ఈ రోజున అస్సలు ఉంచొద్దు. తస్మాత్ జాగ్రత్త. మాటలు ఆలకించండి. నిర్లక్ష్యం ప్రదర్శిస్తే భారీ ప్రమాదం సంభవిస్తుంది. సాయంత్రంలోపు ఒక వార్త వింటారు. గుండె బరువెక్కుతుంది, కంట కన్నీరు వస్తుంది. ఇలాంటి పరిస్థితి పగవాడికి రాకూడదు అనిపిస్తుంది. ఈ పరీక్ష సమయం, ఈ సమయంలో చాలా వరకు కూడా స్థిరతత్వంతో ఉండండి, మొండిగా ఉండండి, పట్టుదలగా ఉండండి. మీరు మీకు మీరుగా ధైర్యం చెప్పుకోండి. సంతానం పట్ల ఈరోజు అప్రమత్తంగా ఉండండి. లేదంటే ఒక వార్త సాయంత్రంలోపు ఉంటారు. దూర ప్రయాణాల నిమిత్తం వెళ్తుంటే వారిని అడ్డుకొని వారించండి. లేదంటే ప్రయాణాల రీత్యా వారికి గాయాలు, యాక్సిడెంట్స్ జరిగే అవకాశం ఉంది. ఈ వార్త మీ చెవిన పడ్డంతోనే మీరు చచ్చుబడినట్లుగా అయిపోతారు.
గుండెంత భారంగా అయిపోతుంది. కావున సంతానంతో మాట్లాడండి, నచ్చజెప్పండి. వారు సోదరులు అయినా కూడా అయిష్టంగా మాట్లాడడం కాదండి, కోపాన్ని ప్రదర్శించడం కాదు, అర్థమయ్యేలా చెప్పండి. ఈ రోజున వాయిదా వేయాల్సిన పరిస్థితి ఉంది అంటూ వారికి నచ్చజెప్పండి. కుటుంబ పరంగా లేదా మీకు అత్యంత ఇష్టల పరంగా ఒక నష్టపూరిత వార్త కూడా వినొచ్చు. వారికి కొండంత అండగా ధైర్యాన్ని కల్పించండి. శివారాధన నిత్యము చేసుకోండి. వారికి ఏ కష్టం రాకూడదంటూ కోరుకోండి. అంతా మంచి జరుగుతుంది.